హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు ఇరవై ఒక్క గొర్రెలు ఒక పిల్ల, ఇరవై ఒక్క గొర్రె ఒక పిల్ల అనేది మనకు అమ్మకానికైతే ఉంది. మిగతాయి సూడుతో ఉన్నాయని చెప్పున్నారు బ్రదర్. మనకి ఇక్కడ వచ్చేసి మిగతాయి అన్ని సూడుతో ఉన్నాయని చెప్పున్నారు. కాబట్టి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దగ్గరలో అయితే మనకి ఈ గొర్రెలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ అన్న వాళ్ళ నెంబర్ లేదు అంటే నా నెంబర్ ఉంటుంది. ఎవరైనా సరే వీడియోలో చూసి మాత్రం జీవాలు కొనొద్దు బ్రదర్, ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకొని, అంతేకాని ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేయడం కానీ అలాంటివి చేయదు. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి గొర్రెలైనా మేకలైతే వాటికి కళ్ళు ఉన్నాయా, పళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొని తీసుకెళ్ళండి. అంతేకాని ఈ వీడియోలో చూసి అడ్వాన్స్లు అలాంటివి వేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.